గ్రేటర్ వరంగల్ నగరంలోని నలభై డివిజన్లో మౌలిక సదుపాయాలని తక్షణమే కల్పించి స్థానిక ప్రజలకు ఇబ్బంది కలగకుండా నగర సంస్థ అధికారులు చర్యలు చేపట్టాలని నలభైవ డివిజన్ కార్పొరేటర్ మరుపల్ల రవి డిమాండ్ చేశారు గ్రేటర్ వరంగల్ ప్రధాన కార్యాలయం ముందు నలభై డివిజన్లో మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైన మున్సిపల్ అధికారుల వైఖరికి నిరసనగా స్థానిక ప్రజలు ఆందోళన చేపట్టి నిరసన తెలిపారు నలభైవ డివిజన్లో తక్షణమే మౌలిక వసతులు కల్పించకుంటే ఇంకా ఆందోళన ఉద్రిక్తం చేస్తామని మరపల్లి రవి డిమాండ్ చేశారు مৌলিক ادیبانی একবার యేనికి অধিকার වෙంతనే બંધించాలి মৌলিক ادیبانی કલ્પિતે અધિકાર වෙంతને અસિદ્ધારે નાટને અસિદ્ધારે 45 ના মৌলিক સદાયલ વેંતને અસિદ્ધારે నల్బే డివిజన్ పై అధికారల మొండి వైఖరి ప్రజలకు సరిపడా మంచి నీడిని ప్రజలకు సరిపడా మంచి నీడిని ఈ రోజు నల్బే డివిజన్ సంబంధించిన ప్రజలందరూ కలిసి ప్రజాదరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది నల్బే డివిజన్ లో ఉన్నత సాధికారిత పాటు అభివృద్ధిని పిలిచబడ్డదని ఎన్నో మార్లు కమిషనర్ గారి మేయర్ గారి పుస్తకం తీసుకొచ్చినా కూడా ఈ రోజు ఈరోజు రిమడిగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంలో తెలియజేస్తున్నా గోన్లో అనేక ప్రాంతాలలో పైప్ లేవు ఎల్లమ్మ పాలు కానీ మంచి తుట్టుపక్కల ఆడ కొత్తగా పిలిచిన గృహాలు ఉన్నాయి ఆడ పైప్ లైన్ లేవు డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగ్గా లేక ఇళ్ళలోకి నీడస్తాం లేదు ఇక్కడ పది ఫీట్లో బ్యాక్స్ లేని ఒకరు గడతాను మధ్యనే కాంట్రాక్ట్ వదిలివేయడం జరిగింది ఆ వదిలివేయడం వల్ల నీళ్ళంతా కూడా శ్మశాన భాగం రావడం జరుగుతుంది మూడు శ్మశానాలు వాటికలు కూడా అభివృద్ధి చేయాలని ఎన్నోసార్లు చెప్పినా కూడా వాటి నుంచి కూడా పట్టించుకోలేదు స్తంభాలు లైట్స్ మంచి మంచినీరు కదింబా ట్యాంకులో మూడు ట్యాంకులు ఒకే ప్రాంతంలో ఉంటాయి కానీ చుట్టుపక్కల ప్రాంతం మా డివిజన్ ఉన్నప్పటికీ మా డివిజన్లే మంచి నీళ్ళు రావు చాలా ఇబ్బంది పడతాను ఒక కుక్కలు ఉన్నాయి కోతులు ఉన్నాయి కుక్కలు అయితే గుంపులు గుంపులు కట్టాయి కుక్కలు గుంపులు కట్టే వాటి నుంచి భయపడితే పరిస్థితి అన్నది ఒంటరిగా వెళ్ళలేని పరిస్థితి ఉన్నది కోతులు కూడా ఇల్ల జీవిత ఎగబడతాయి మంచీ ఎగబడతానే మరి రెండుసార్లు పట్టుకోవచ్చని చూసినా కూడా వాళ్ళు నిర్లక్షిస్తారు ఇంకా పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గే సమస్య లేదు ఈ వారం రోజులు కనుక ఈ సమస్యలు పరిష్కరించుకుంటే మేము అందరం కలిసి రాజకీయాల ఖచ్చితంగా మళ్ళీ కార్యక్రమం రూపొందించి తప్పనిసరిగా ఆందోళన కార్యక్రమం చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ వాటర్ సమస్య వార రోజులు కనుక పరిష్కరించకుంటే హరింబాద్ వాటర్ ట్యాంక్లో కూడా పెద్ద వాటిని ముట్టంబా ట్యాంక్నే ముట్టడిస్తాను కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం రాజకీయాల ఖచ్చితంగా చేస్తున్నాం కొన్ని కొందరు అవాకు జవాబుకి వెళ్ళిన మేము పట్టించుకునే పరిస్థితి లేదని కూడా తెలియజేస్తున్నాం మాతో అందరు కలిసి రావాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి